Exams corner D S C రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి ఇండియన్ జోగ్రఫీలో నదీ వ్యవస్థకు సంబంధించిన బిట్స్ని ఈరోజు ఈ వీడియోలో చూద్దాం. అందులో మొదటి బిట్, సింధు నదికి సంబంధించి వాక్యాలు సరి చూడండి. ఎస్, సరి చూడండి. మనకి ఇక్కడ సరి అనే ఒక పదానికి సంబంధించి మూడు రకాల బిట్స్ వస్తాయండి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఒకటి సరైంది ఏది, రెండు సరి కానిది ఏది, మూడవది సరి చూడండి. అంటే ఈ సరి చూడండిలో మనకు ఇలా ఏది సరైందో ఏది సరికాదో మనకు మనం చెప్పేయచ్చు, మనకు ఆప్షన్స్ ఉంటాయి. కానీ ఈ రెండు డేంజరస్ అన్నమాట. ఇవేంటంటే సరైంది ఏది, సరికానిది ఏది. ఇందులో ఇలా ఆప్షన్స్ మాత్రం ఉంటాయి, one two three four options ఉంటాయి. మనము సరైంది ఏంటంటే కరెక్ట్, సరికానిది అంటే రాంగ్, తెలుసు కదా. సో అలా ఈ సరైంది ఎగ్జామ్లో ఎలా ఉంటుందంటే సరైంది మనం చూసినప్పటికీ సరి కానిదిలాగా మనకు కొన్ని కొన్నిసార్లు మనకు కనపడుతుంది. సో ఏది రాంగో మనం అది పెట్టేస్తాం అన్నమాట. So for example fourth option right అనుకోండి, వన్ టూ త్రీ రాంగ్ అనుకోండి, వాడు సరి కానివి అడిగాడు. సో వన్ టూ త్రీ మనం పెట్టాలి కదా, ఆటోమేటిక్గా ఫోర్త్ ఆప్షనే పెడతాం అక్కడ. సో ఎగ్జామ్లో ఉన్న ఫియర్, ఎగ్జామ్లో ఉన్న టెన్షన్ అలా ఉంటుంది. సో అందుకే అవి చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. అండ్ నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను, ఎందుకంటే రీసెంట్గా ఒక ఎగ్జామినేషన్లో కొన్ని మార్క్స్ నేను అలా కోల్పోవడం జరిగింది. నేనే కాదు, కొంతమంది నాకు తెలిసిన వ్యక్తులు కూడా ఇలా చిన్న చిన్న పొరపాట్ల వల్ల మార్క్స్ని కోల్పోవడం జరిగింది. సో అందుకే మీరు అలా కోల్పోకూడదనే మీకు నేను పదే పదే ప్రతి వీడియోలో కూడా నేను మీకు ఈ విషయాన్ని మనవి చేస్తున్నాను. ఫస్ట్ క్వశ్చన్, సింధు నదికి సంబంధించి సంబంధించి వాక్యాలు సరి చూడండి అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. మనకు ఈ నది భారతదేశంలో గామా చౌక్ వద్ద ప్రవేశిస్తుంది, కరెక్టే. ఈ నది మైదానంలోకి ప్రవేశించే ప్రాంతం సింధు కల్బల, కరెక్టే. ఈ నది భారతదేశంలో లద్దాఖ్ జస్కర్ శ్రేణుల మధ్య ప్రయాణిస్తుంది, ఇది కూడా కరెక్టే. తర్వాత ఈ నది భారతదేశంలో వెయ్యిన్ని నూట పద్నాలుగు కిలోమీటర్లు ప్రయాణిస్తుంది, ఇది కూడా కరెక్ట్. సో ఏబిసిడిలో సరి అయినవి, మూడు ఆప్షన్. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో బ్రహ్మపుత్ర నదికి సంబంధించి సరైన, ఇక్కడ సరి చూడండి అని ఇచ్చారు, ఇక్కడ సరైన అంటున్నారు. ఎస్, కొంచెం అబ్జర్వ్ చేయండి దీనికి దీనికి మనకి ఇక్కడ సరి కాని అని కనుక మనం అనుకోని పెట్టేస్తే ఏం జరుగుతుందో ఇప్పుడు చూద్దాం.
మనకు ఫస్ట్ ఆప్షన్ చూడండి, ఆ బ్రహ్మపుత్ర నది నాంచబర్వా అనే శిఖరం వద్ద యాంగ్ యాప్ కనుమ ద్వారా భారతదేశంలోకి ప్రవేశిస్తుంది. ఇది కరెక్టే. తర్వాత అస్సాంలో సాదియా దుబ్రిలా మధ్య ప్రవహిస్తుంది. ఇది కూడా కరెక్టే. అరుణాచల్ ప్రదేశ్లో దిహంగ్ నది సియాంగ్ నది అని పిలుస్తారు. ఇది కూడా కరెక్టే. అండ్ చైనాలో సాంగ్ పో నది అంటారు. సో ఇది రాంగ్ ఆన్సర్. అంటే సరైన అంటే ఏబిసి సరైనవి, థర్డ్ ఆప్షన్. మనకు ఈ డి రాంగ్ కదా, సో డి ఇక్కడ ఆప్షన్స్ పెద్దగా కన్ఫ్యూజన్ గా లేవు కాబట్టి మనకి ఇది కొంచెం సేఫ్ బిట్ ఇది. సో ఆప్షన్స్ కనుక కొన్ని కన్ఫ్యూజింగ్ గా ఉండుంటే ఖచ్చితంగా మనము కన్ఫ్యూజ్ అయ్యే ప్రమాదం చాలా ఉంది ఇలాంటి బిట్స్ లో. సో కొంచెం జాగ్రత్తగా ఉండండి. మూడో క్వశ్చన్, గంగా నదికి సంబంధించి ఆ వాక్యాలని సరి చూడండి అని అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. మనకు ఈ గంగా నది సరాసరిగా ఐదు రాష్ట్రాల్లో ప్రవాహాన్ని, పదకొండు రాష్ట్రాల్లో పరివాహక ప్రాంతాన్ని కలిగి ఉంది. కరెక్టే. అత్యధికంగా ఉత్తరప్రదేశ్లో, అత్యల్పంగా ఉత్తరాఖండ్లో ప్రవహిస్తుంది. ఇది కూడా కరెక్టే. అండ్ తర్వాత రెండు వేల ఎనిమిది నవంబర్ నాలుగున జాతీయ నదిగా దీన్ని ప్రకటించారు. కరెక్టే. తర్వాత ఈ నది పర్వతాల నుంచి మైదానంలోకి ప్రవేశించే ప్రాంతం దేవప్రయాగ్. ఇది wrong. One two three right అనమాట. డి సరికాదు, ఫస్ట్ ఆప్షన్. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో గంగా నది ఉపనదులకు సంబంధించి సరికాని, ఇక్కడ సరైన సరి చూడండి ఇచ్చారు, ఇక్కడ సరికాని వాక్యాలని గుర్తించండి అని ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. మనకు ఈ బిట్ చూడండి, గంగా నదికి గాగ్రా, గండక్, కోసి నదులు ప్రధాన ఎడమవైపు ఉపనదులు కదా, ఇది రైట్ ఆన్సర్ అవుతుంది. గంగా నదికి యమున, సోన్ నదులు ప్రధాన కుడివైపు ఉపనదులు, ఇది కూడా రైట్ ఆన్సరే. నెక్స్ట్ చంబల్, బెట్వా, కెన్ నదులు యమునా నదికి ప్రధాన ఉపనదులు, ఇది కూడా కరెక్టే. రామ్ గంగా నది గంగా నదికి కుడివైపున ఉన్న ఉపనది, ఇది రాంగ్ ఆన్సర్. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, ఇప్పుడు ఇది సరి కాని అని ఉంటుంది కదా, మనకు బి ఆప్షన్ కూడా ఉంది, సరైన అని మనం అనుకుంటే ఏబిసి ఆప్షన్ కూడా ఉంది. ఇది చాలా ట్రికీ బిట్ అన్న, చాలా చాలా కన్ఫ్యూజన్ గా ఉండే బిట్ ఇది బిట్ ఇది. సో అందుకే ఇది ఈ ఒక్క పదం కనుక మీరు సరిగా చూడలేకపోతే మీరు ఫోర్ బదులు థర్డ్ ఆప్షన్ పెడతారు, సో మార్క్ లూజ్ అవుతారు, అది దేనికైనా సరే దారి తీయచ్చు. సో అందుకే చాలా జాగ్రత్తగా ఉండండి. సో ఆప్షన్ ఇక్కడ సరికాని అంటే B answer, fourth option right answer అవుతుంది. ఓకే, ఫిఫ్త్ క్వశ్చన్, కింది వాటిలో సింధు నదికి సంబంధించి ఉపనదులకు సంబంధించి సరికాని వాక్యాన్ని గుర్తించండి అని ఇక్కడ అడగడం జరుగుతుంది వాళ్ళు.
మనకు ఈ సింధు నది ఉపనదుల్లో అతిపెద్దది చీనాబ్, ఇది కరెక్టే. సింధు నది ఎడమవైపు ఉన్న ఉపనదుల్లో అతి చిన్నది బియాస్, ఇది కరెక్టే. తర్వాత షియోక్, గిల్గిత్ నదులు సింధు నది ఎడమవైపు ఉపనదులు, ఇది కూడా కరెక్టే. కాబూల్, కునార్, కుర్రాం నదులు ప్రధాన కుడి వైపు ఉపనదులు, ఇది మనకు రాంగ్ ఆన్సర్. సరికాని అంటే only D, third option right answer అవుతుంది. ఇప్పుడు ఇది ఈ క్వశ్చన్ కూడా చాలా ట్రిక్కీ అండి. చూడండి, మీరు సరైన అని కనుక మీరు అనుకుని ఉంటే ఏబిసి ఆప్షన్ కూడా ఫోర్త్ ఆప్షన్ గా ఉంది. సో సరికాని కాబట్టి డి ఇది కూడా ఉంది. సో అలా చాలా కేర్ఫుల్ గా ఉండాలి. కింది వాటిని జతపరచండి అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. సిక్స్త్ క్వశ్చన్ కు మనకు జీలం, రావి, సట్లెజ్, చినాబ్, బియాస్ ఇవ్వలేదు ఇక్కడ. సో ఇది ఫోర్ important నదుల పేర్లు, రివర్స్ పేర్లు ఇవ్వడం జరిగింది. మనకి first question first option Jhelum జన్మస్థలాలు మనం ఇక్కడ ఐడెంటిఫై చేయాల్సి ఉంటుంది. జీలం జన్మనది వచ్చి Verinag, Verinag A two, A two ఎక్కడ ఉంది? ఫస్ట్ ఆప్షన్ అంతే. ఇక ఇంకా ఏ టూ ఇక్కడ లేదు, ఇక్కడ ఏ వన్ ఉంది, ఇక్కడ A four, A four. So first option మాత్రం ఎటు ఉంది కనుక ఇక మిగిలినవన్నీ మనము వెరిఫై చేయాల్సిన అవసరం లేదు. So A two, B one, C four, D three is the answer. Next question seventh. అయితే ఇలాంటి వాటికి మనము పర్ఫెక్ట్ గా ఉండాలి. అంటే జీలంకు వీరినాగ్ అనేది అవతల వాడు లక్ష రూపాయలు ఇచ్చినా కోటి రూపాయలు ఇచ్చినా మీరు ఆన్సర్ని చేంజ్ చేసుకోకూడదు మీ మైండ్లో. అంత కాన్ఫిడెన్స్ ఉండాలి మన ఆన్సర్ మీద. అలాంటప్పుడే మీరు మిగిలినవన్నీ మిగిలినవన్నీ వెరిఫై చేయకుండా మీకు డైరెక్ట్గా ఆన్సర్ చేయగలుగుతారు. సో అంతే, అంత ప్రిపరేషన్ మంచిగా ఉండాలి. నెక్స్ట్ సెవెంత్ క్వశ్చన్ అబ్జర్వ్ చేస్తే ఆ కింది వాక్యాలను సరి చూడండి అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. మనకు first question first option Sindhu నది అరేబియా సముద్రంలో ఆ కలిసే నదుల్లో పొడవైంది, కరెక్ట్. నర్మదా నది అరేబియా సముద్రంలో కలిసే నదుల్లో రెండవ పొడవైన నది ఇది, కరెక్టే. ఆ పశ్చిమం వైపు ప్రయాణించి అరేబియా సముద్రంలో కలిసే నదుల్లో అతి పొడవైంది నర్మదా, ఇది కూడా కరెక్టే. నెక్స్ట్ తపతి అరేబియా సముద్రంలో కలిసే నదుల్లో మూడవ పొడవైన నది, కరెక్టే. సో అన్ని కూడా కరెక్టే. ఫస్ట్ ఆప్షన్ రైట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిని జతపరచండి. మనకు నది జన్మస్థలం ఇక్కడ ఇవ్వడం జరిగింది. కావేరి నది మనకు బ్రహ్మగిరి కొండలు అన్నమాట. సో ఏ టూ ఇక్కడ కూడా ఏ టూ కదా. సో ఏ టూ అంటే మనకు ఏ ఫోర్ ఉంది, four one two. So only second option right answer అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ నైన్త్ క్వశ్చన్, కింది వాటిని జతపరచండి. ఆ నది, నదీ తీర పట్టణం ఇక్కడ మనము జతపరచాల్సి ఉంటుంది. కావేరి నదికు కావేరి నది తీర పట్టణం పేరుని మనము ఐడెంటిఫై చేయాల్సి ఉంటుంది. సో దీనికి తిరుచిరాపల్లి అన్నమాట. So A three, so first option. ముఖ్యంగా మనకు ఏ త్రీ అనేది ఎక్కడ లేదు కనుక ఫస్ట్ ఆప్షన్ నేను తీసుకుంటున్నాను. గోదావరి నదికి చెందిన వాక్యాన్ని సరిచూడండి అని ఇవ్వడం జరిగింది. మనకు గోదావరి నదికి ప్రధాన ఎడమవైపు ఉపనదులు వార్ధ, ప్రాణహిత, ఇంద్రావతి, శబరి. కరెక్ట్. నెక్స్ట్ గోదావరి నదికి ప్రధాన కుడివైపు ఉపనది మంజీరా. కరెక్టే. ఈ నది ప్రధానంగా నాలుగు రాష్ట్రాల్లో ప్రవహించిన ఆ, కర్ణాటక, మధ్యప్రదేశ్, ఒడిశాలలో కూడా పరివాహక ప్రాంతం ఉంది. Correct. Next question, next option. Godavari నది సముద్రంలో కలిసే ముందు ఏడు పాయలుగా చీలి సముద్రంలో కలుస్తుంది. కరెక్ట్. సో అన్నీ కూడా కరెక్ట్ ఆన్సర్స్. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో కృష్ణా నదికి సంబంధించి సరి అయిన వాక్యాలను గుర్తించండి. మనకు ఈ ఈ నది ఎడమవైపు ఉపనదుల్లో భీమా నది ప్రధానమైంది, ఇది కరెక్టే. తర్వాత కృష్ణా నదికి ఉన్న అతిపెద్ద ఉపనది తుంగభద్ర, ఇది సంగమేశ్వరం వద్ద కృష్ణా కృష్ణా నదితో కలుస్తుంది, ఇది కూడా కరెక్టే. కృష్ణా నది దివిసీమను ఏర్పరుస్తుంది, ఇది కూడా కరెక్టే. ఈ నది కోనసీమను కూడా ఏర్పరుస్తుంది, ఇది రాంగ్ ఆన్సర్ అవుతుంది. సో సరైన అంటే ఏబిసి థర్డ్ ఆప్షన్. నెక్స్ట్ కింది వాటిని జతపరచండి. నది నదీ తీర కట్టణం వాళ్ళు ఇవ్వడం జరిగింది. మనకు గోమతి విషయానికి వస్తే గోమతి వచ్చి దుర్గాపూర్ అన్నమాట. Wait, sorry, Gomti Kaldi, Durgapur, Lucknow, Jalpaiguri, Lucknow. So Gomti Lucknow. So A three కదా, సో ఏ త్రీ అంటే సెకండ్ ఆప్షన్ అవుతుంది. ట్వెల్త్ దానికి second option. Thirteenth question, Kaveri Kaveri నదికి సంబంధించి వాక్యాలని సరి చూడండి అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. మనకు ఈ ఈ నదిని అత్యధికంగా నీటిని ఉపయోగ వినియోగిస్తున్న నదిగా పిలుస్తారు. ఈ నదిని దక్షిణ గంగా అని కూడా పిలుస్తారు. ఈ నది పరివాహక ప్రాంతం కర్ణాటక, తమిళనాడు, కేరళ, పుదుచ్చేరిలో ఉంది. సో మూడు కూడా కరెక్టే. అండ్ ఈ నది కర్ణాటకలోని నందిదుర్గ కొండల్లో జన్మిస్తుంది. So wrong wrong. So A B C right, D wrong, second option అవుతుంది. కింది వాటిని జతపరచండి. నదులు జన్మస్థలం అని మరొకసారి మరికొన్ని ఇవ్వడం జరిగింది. మనకు దీంట్లో ఆ చంబల్ విషయానికి వస్తే చంబల్ వచ్చి జన్మస్థలం Mau. Mau A two, A two అంటే ఏ టూ ఇక్కడ మాత్రమే ఉంది కనుక ఫోర్త్ ఆప్షన్ ని నేను తీసుకుంటున్నాను. ఫిఫ్టీన్త్ క్వశ్చన్, కింది వాటిలో బ్రహ్మపుత్ర నదికి సంబంధించి సరైన వాక్యాలను గుర్తించండి. సో దీనికి రైట్ ఆన్సర్ ఏంటంటే మనకు బ్రహ్మపుత్ర నదికి తీస్తా, సంకోష్, మానస్ నదులు ప్రధాన ఎడమవైపు ఉపనదులు. ఇది రాంగ్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, దిబాంగ్, లోహిత్ నదులు బ్రహ్మపుత్ర నదికి కుడివైపు ఉపనదులు, ఇది కూడా రాంగ్ ఆన్సరే. బ్రహ్మపుత్ర నదిపై జాతీయ జలమార్గం రెండు ఉంది, కరెక్టే. బ్రహ్మపుత్ర నదిని బంగ్లాదేశ్లో జమునా నది అంటారు, ఇది కూడా కరెక్టే. C D correct option. Next కింది వాటిని జతపరచండి. నది పొడవు ఆ యమున, నర్మదా, కావేరి, తపతి ఇక్కడ ఇవ్వడం జరిగింది. వాటి వాటి పొడవు ఎంతో మనము ఐడెంటిఫై చేయాల్సి ఉంటుంది. మనకు ఫస్ట్ ఆప్షన్ వచ్చి యమునా విషయానికి వస్తే యమునా వచ్చి పదమూడు వందల డెబ్బై ఆరు కిలోమీటర్లు అనమాట. సో ఏ త్రీగా మనం చెప్తున్నాం. సో ఏ త్రీ అంటే ఓన్లీ ఒకే ఆప్షన్ ఉంది, first option A three, B four, C two, B one. Next question seventeenth question, కింది వాటి జతపరచండి అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. నదులు కలిసే ప్రాంతం, ఆ రెండు నదులు ఇచ్చారు, ఆ రెండు ఎక్కడెక్కడ కలుస్తాయి కూడా మనము ఐడెంటిఫై చేయాల్సి ఉంటుంది. కొంచెం చాలా ట్రికీ బిట్ ఇది. ఆ ప్రతి ఎగ్జామ్ లో కొన్ని కొన్ని బిట్స్ ఇస్తారు. ఆ బిట్స్ ఏంటంటే అవి ఎంతో హార్డ్ వర్క్, I think ఒక ఒక one one and half year నుంచి టూ ఇయర్స్ నుంచి చాలా ఫోకస్డ్ గా చదివిన వాళ్ళు మాత్రమే ఆ క్వశ్చన్స్ ని ఆన్సర్ చేయగలుగుతారు. మిగిలిన వాళ్ళు ఆ క్వశ్చన్స్ ని ఆన్సర్ చేయడం ఇంపాసిబుల్. అలా అలా కొన్ని కొన్ని క్వశ్చన్స్ అలా ఉంటాయి. అది ప్రతి ఎగ్జామ్ లో ఉంటాయి. మీరు డిఎస్ఏనే కాదు, ఒక ఏబిపిఎస్ ఎగ్జామ్ కానీ, లేదా బ్యాంక్ ఎగ్జామ్ కానీ, స్టాఫ్ సెలక్షన్ కమిషన్ కానీ, ఆర్ఆర్బి రైల్వే ఎగ్జామ్ కానీ, ఏదైనా సరే కొన్ని కొన్ని క్వశ్చన్స్ క్వశ్చన్స్ ఎవరైతే ఉంటారో అవి కేవలం టాపర్స్ ని ఉద్దేశించే ప్రిపేర్ చేస్తారు. సో అలాంటి క్వశ్చన్స్ లో ఇది కూడా ఒకటి. సో అలకనంద, గౌలి గంగా ఈ రెండు నదులు కలిసే ప్రాంతంని వాళ్ళు ఇక్కడ అడుగుతున్నారు. ఈ రెండు కలిసే ప్రాంతం Vishnu Prayag, Vishnu Prayag. Okay, A two A two. So A two ఇక్కడ మాత్రమే ఉంది కనుక సెకండ్ ఆప్షన్ అవుతుంది. కింది వాక్యాన్ని సరి చూడండి అని ఇక్కడ మరొకటి ఇవ్వడం జరిగింది. నర్మదా నది గుజరాత్లోని భారూచ్ పట్టణం వద్ద అరేబియా సముద్రంలో కలుస్తుంది, కరెక్టే. ఆ తపతి నది మధ్యప్రదేశ్లోని బేతూల్ ప్రాంతంలో జన్మిస్తుంది, కరెక్టే. ఆ నర్మదా నది ప్రవాహం అంతా ఇంచుమించుగా మధ్యప్రదేశ్లో ఎనభై శాతం ఉంది, కరెక్టే. ఆ తపతి నదిని నర్మదా కవల నదిగా పిలుస్తారు, కరెక్టే. ఏబిసిడిలు సరైనవి. నెక్స్ట్ లాస్ట్ క్వశ్చన్, కింది వాటిలో పెన్నా నదికి సంబంధించి సరికానిది గుర్తించండి. ఏది రాంగో దాన్ని గుర్తించాల్సి ఉంటుంది. మనకు పెన్నా నదికి ప్రధానంగా చిత్రావతి, పాపాగ్ని, చెయ్యేరు నదులు ఎడమవైపు ఉపనదులు, కరెక్టే. పెన్నా నదికి జయమంగళి, కుందు కుడివైపు ఉపనదులు, కరెక్టే. ఈ నదిని పినాకిని నది అంటారు, కరెక్టే. కర్ణాటకలోని బ్రహ్మగిరి కొండల్లో జన్మిస్తుంది, తప్పు. సో నైన్టీన్త్ క్వశ్చన్కు ఫోర్త్ ఆప్షన్ రైట్ ఆన్సర్ అవుతుంది, ఎందుకంటే అదే మనకు సరికానిది కనుక. So thank you, have a great day. Jai Hind.